Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక ఆనంది ఇందుమతి చెంప పగలగొట్టి ఇక ఇందుమతి ఇక ఆదిత్యకు కాళ్ళు రాకుండా ఉండడం కోసం చేసిన కుట్రను ముందుగానే తెలుసుకున్న ఇక ఆనంది ఏం చేయబోతుంది ఇందుమతి జీవనను అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఆనంది ఇక ఇలా ఇందు ఇందుమతితో ఛాలెంజ్ చేసి వస్తుంది కదా, ఆదిత్య గారికి పదిహేను రోజుల్లో ఇక నడక వచ్చేలా చేస్తాను, ఇక నా భర్తను ఇంతలా అవమానిస్తారా అని ఇలా కోపంతో తన భర్తను తీసుకొని ఇక ఇలా వస్తూ ఉంటుంది కదా ఆనంది. అప్పుడే ఇక సునందతో ఇదే విషయం ఆనంది మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈసారి ఖచ్చితంగా ఆదిత్య గారికి కాళ్ళు వచ్చేలా చేస్తాను అని ఇక ఇలా తన అత్తయ్య సునందాను అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే, లేదు ఆనంది, ఇంతకు ముందే నీకు ఛాన్స్ ఇచ్చి చూశాను కానీ ఫలితం లేకుండా పోయింది, మళ్ళీ నీకు ఇలాంటి ఛాన్స్ ఇవ్వాలనుకోవటం లేదు అని ఇక సునంద అంటూ ఉండగా, ప్లీజ్ అత్తయ్య ఇక ఇది ఒక్కసారి నన్ను నమ్మండి, ఇక నేను ఖచ్చితంగా ఇలా ఇక ఆయుర్వేద మందుల ద్వారా ఆదిత్య గారికి కాళ్ళు వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను. ఆ రోజు ఏదో జరిగింది అత్తయ్య, ఇక అతను ఇచ్చిన తైలంలో ఎవరో ఏదో కలిపారు, అందుకే ఆదిత్యకు అలా దానికి విరుగుడైపోయింది, అందుకే ఆదిత్య గారికి అలా కాళ్ళు రాకుండా అయిపోయాయి. కానీ ఈసారి చాలా జాగ్రత్తగా చేస్తాను అత్తయ్య, నేను గురూజీ కాడికి వెళ్ళి అన్ని విషయాలు కనుక్కొని చాలా జాగ్రత్తగా చేస్తాను, ఇదొక్క ఛాన్స్ నాకు ఇవ్వత్తయ్య అని ఇక ఇంటికి వచ్చి ఆనంది అయితే తన అత్తయ్య సునందాను అడుగుతూ ఉంటుంది. ఇలా అంటూ ఉంటుంది ఇక తన అత్తయ్య సునందానైతే ఆనంది. అప్పుడే ఇక ఆయుర్వేదం గురించి నాకు తెలుసు ఆనంది, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు లేవని, ఎందుకు నువ్వు చదువుకున్నావు కదా నీకు ఆ మాత్రం తెలియదా, వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు, ఆయుర్వేద మూలికలు ఇప్పుడు పనిచేయటం లేదు, ఇక ఇప్పుడు అన్ని ఇంగ్లీష్ మందులే వచ్చేసాయి, దానికే ఇక ఆదిత్యకు కాళ్ళు రావని చెప్తున్నారు, మళ్ళీ నువ్వు ఇలా కొత్త ప్రయోగాలు చేసి ఇక నా కొడుకుని ఏం చేస్తావో ఏమో, నేను మాత్రం దీనికి ఒప్పుకోలేను అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే, లేదత్తయ్య నేను ఆ ఇందుమతికి ఛాలెంజ్ చేసి వచ్చాను, ఎలాగైనా ఈ పది రోజుల్లో ఆదిత్య గారిని నడిపిస్తానని, ఇక ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే ఎలా, ఇక ఇది ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఆదిత్య గారికి ఏం కాకుండా మొత్తం నేనే జాగ్రత్తగా చూసుకుంటాను, ఏమన్నా అయితే ఇక నాదే బాధ్యత అని ఇక ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది ఆనంది అయితే తన అత్తయ్య సునందాను. అప్పుడే ఇక శశికాంత్ కూడా, అవును ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడు సునంద, ఇక ఆనంది అంతలా బాధపడుతుంది, ఇక కాళ్ళొస్తే మనందరికీ సంతోషమే కదా, ఇక అప్పుడు ఏదో తప్పు జరిగింది, తైలంలో ఎవరో కావాలనేదో కలిపారని ఇలా గురూజీ చెప్పారు కదా, ఇక మనకు తెలియకుండా ఎవరైనా ఏమైనా చేసుంటారేమో, ఇక ఈసారి జాగ్రత్తగా ఉంటానని ఇక నిన్ను ఇంతలా బ్రతిమాలుతుంది కదా, ఇక తన భర్త కోసం ఇటు మన కొడుకు కోసం, ఇక వాడు నడుస్తే మనందరం సంతోషంగా మన కుటుంబం మొత్తం సంతోషమయంలో ఉంటుంది అని ఇక శశికాంత్ అయితే సునందాతో అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక సునంద అయితే సరేనండి, మీ మాట ప్రకారం నేను ఒప్పుకుంటున్నాను. ఇక ఆనంది నువ్వు గురూజీ దగ్గరికి వెళ్ళి గురూజీని స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పు. మనం అక్కడికి వెళ్ళడం కాదు, అప్పుడే అక్కడికి వెళ్ళి మోసం జరిగిపోయింది, ఎవరేం చేస్తున్నారో అర్థం కాక ఆ శ్రీనుగాడ లేకుంటే ఇందుమతి జీవన అందరూ కూడా అక్కడికి వచ్చారు. ఎవరో ఏదో చేసి నా కొడుకుని అలా చేశారు. కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాం కదా. ఇక గురూజీకి ఎన్ని డబ్బులైనా సరే మనం ఇచ్చేద్దాం, కానీ గురూజీని ఇంటికి రమ్మని చెప్పు, ఆయుర్వేదం గురించి నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే ఇక ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే తప్పకుండా అత్తయ్య, ఆ గురూజీ తాత నేను చెప్పినట్టే వింటాడు, తప్పకుండా మన ఇంటికి రమ్మన్నా వస్తాడు. ఎందుకంటే ఇక నాకు ఆ తాత అంటే ఇష్టం, ఆ తాతకు కూడా నేనంటే చాలా ఇష్టం, నా కోసం ఏమైనా చేస్తాడు అని ఇక ఇలా ఆనంది అయితే తన అత్తయ్య సునంద ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే గురూజీ తాతకి కాల్ చేసి, తాత ఆయుర్వేదం గురించి ఇన్నాళ్ళు మా అత్తయ్య నమ్మలేదు, కానీ ఇక ఇప్పుడు నేను మా అత్తయ్యను నమ్మించాను. ఇక నువ్వు తైలం వల్ల ఖచ్చితంగా చాలామందికి కాళ్ళు వచ్చాయని చెప్పావు కదా, ఆ తైలం తీసుకొని మా ఇంటికి రా అని ఇక ఆనంది అయితే ఇలా గురూజీకి కాల్ చేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సరేనమ్మా తప్పకుండా వస్తాను, ఇక అప్పుడు మీ అత్తయ్య కోప్పడింది కదా, ఇక మనం ఇలా కావాలనే చేశామని ఇక అదంతా నా మనసులో నాటుకుపోయింది. మీ అత్తయ్యకి ఇష్టం లేదు కాబట్టి ఇన్నాళ్ళు నిన్ను టచ్ చేయలేదమ్మా, కానీ నీ భర్తకు ఖచ్చితంగా కాళ్ళు వస్తాయమ్మా, వచ్చేలా నేను చేస్తాను అని ఇక గురూజీ కూడా అంటూ ఉంటాడు ఇక ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే సరే తాత నువ్వు వెంటనే బయలుదేరు, త్వరగా రావాలి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక కాల్ కట్ చేసి వెంటనే గురూజీ అక్కడ నుండి బయలుదేరి సునంద ఇంటికి వస్తాడు. ఇక సున సునంద అయితే ఇలా గురూజీ రాగానే రండి గురూజీ మీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇక మా ఆనంది చెప్తే అస్సలు వినటం లేదు, ఇక మీ మందుల వల్ల నా కొడుకు కాళ్ళు వస్తాయని తను పట్టుపట్టింది, ఎవరితోనో ఛాలెంజ్ చేసిందంట, తన ముందే తన భర్తను అవమానించారని చాలా ఫీల్ అవుతుంది, అందుకే ఎలాగైనా కాళ్ళు వచ్చేలా చేస్తానని ఛాలెంజ్ చేసి మా ఆనంది ఇలా పట్టుపట్టింది అని ఇక సునంద శశికాంత్ అయితే ఆ గురూజీని లోనికి అనుమతిస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవనకైతే ఏంటి ఇక ఏకంగా ఈ గురూజీనే ఇంటికి తీసుకొచ్చారు అంటే బావగారికి ఈ గురూజీ ద్వారా కాళ్ళు రాబోతున్నాయా, ఇక బావగారికి కాళ్ళు వస్తే ఎలా, ఇక అస్సలు ఈ పని జరగకూడదు, ఇక అప్పట్లాగే నేను పెద్దమ్మ తైలంలో ఇక ఆ విరుగుడు మందు కలిపాం కదా, ఇప్పుడు కూడా ప్లాన్తో ఏదో ఒకటి చేయకపోతే ఈ కుట్టి సంతోషంగా ఉంటుంది, ఈ కుట్టి సంతోషాన్ని నేను చూడలేను అని ఇక జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ విషయం వెంటనే పెద్దమ్మకు చెప్పాలి అని ఇక జీవన ఇందుమతికి కాల్ చేసి ఇలా స్వామీజీ గురువుగారే ఇంటికి వచ్చి మా బావగారికి ట్రీట్మెంట్ చేయబోతున్నాడు పెద్దమ్మ అని ఇక జీవన అయితే చెప్తూ ఉంటుంది. అది విన్న ఇందుమతి అయితే ఏంటి జీవనను మాట్లాడేది, స్వయంగా తనే మీ ఇంటికి వచ్చి ఇలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాడా, ఇప్పుడు ఎలా మన ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతాయి, ఇక ఆ రోజంటే ఎవరికీ తెలియకుండా మనం చాటుగా వెళ్ళి ఇక ఇలా ఆ తైలంలో అది కలిపేశాము, కానీ ఈసారి కలపడం చాలా కష్టం, ఎలా జీవన, ఏం చేస్తావో నాకు తెలియదు, ఎలాగైనా మీ బావగారికి కాళ్ళు రాకుండా చేయాలి అని ఇక ఇలా ఇందుమతి జీవన అయితే ఇక ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఆనంది ఇక వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని ఇక గురూజీ గారు రాగానే అన్ని విషయాలు మాట్లాడుతుంది. అప్పుడే ఇక తప్పకుండా అమ్మా, నువ్వు నేను జాగ్రత్తగా ఉండాలి, అప్పుడే మనం చేసేది ఫస్ట్ ట్రీట్మెంట్ కాబట్టి మనం ఏది కూడా గమనించుకోలేకపోయాము, కానీ ఇప్పుడు నువ్వు ఈ తైలాన్ని ఎంత జాగ్రత్తగా నీ భర్తకు పట్టిస్తావో నీకు అంత తొందరగా నీ భర్తకు కాళ్ళొచ్చి ఇక నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని ఇక ఇలా అంటూ ఉంటాడు గురుజీ అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది కూడా అవును తాత, ఇక నువ్వు చెప్పినట్టే నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, నా భర్తని ఒక ఒక చిన్న పిల్లాడిలా జాగ్రత్తగా చూసుకుంటాను ఈ పది రోజులు, కానీ ఎలాగైనా నా భర్తకు కాళ్ళొచ్చేలా నువ్వే చేయాలి అని ఇక ఇలా బ్రతిమాలతో ఇలా దండం పెడుతూ ఉంటుంది గురూజీకైతే ఆనంది. అప్పుడే ఇక గురూజీ కూడా సరేనమ్మా, నేను ఖచ్చితంగా కాళ్ళొచ్చేలా చేస్తాను, ఈ ఆయుర్వేద వనమూలికలు చాలా మందికి పనిచేస్తాయి, నీ భర్తకు కూడా ఖచ్చితంగా పనిచేస్తాయి, కాళ్ళొస్తాయి, నువ్వేం టెన్షన్ పడకు, ఇక నిన్ను ఎవరు అవమానించారో వాళ్ళకు నువ్వు సరైన విధంగా బుద్ధి చెప్పొచ్చు అని ఇక ఇలా ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు గురూజీ తాత అయితే ఆనందికి. అప్పుడే ఇక ఇలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం మొదలు పెడతాడు. ఇక ఆదిత్యని ఒక బెడ్ మీద పడుకోబెట్టి ఇక ఇలా రెండు కాళ్ళు చాచమని చెప్తాడు గురూజీ. అప్పుడే ఇక ఆదిత్య గారు సరే అని ఇక ఇలా రెండు కాళ్ళు చాపి ఆ బెడ్ మీద పడుకుంటాడు. అప్పుడే ఇక ఇలా గురూజీ ఇచ్చిన తైలాన్ని ఇలా ఆనంది అయితే తన భర్త ఆదిత్యకు పెడుతూ ఉంటుంది. ఇక ఇలా బాగా నువ్వు చాలాసార్లు రోజుకి పదిసార్లు ఇలా ఆ తైలాన్ని పట్టించాలి. ఇక ఇలా పట్టించుకోవడం మూడు రోజుల తర్వాత ఇంకో తైలం ఇస్తాను, అది కూడా అలాగే పట్టించాలి. ఇలా రోజు రోజుకు తనలో ప్రవర్తనలో ఇక తను తను కాళ్ళు కదలికలు అవన్నీ కూడా మనం గమనించాలి. ఇక అప్పుడు కొద్ది కొద్దిగా ఇక ఆదిత్య గారికి నడవాలనే స్పృహ వస్తుంది. ఇక అప్పుడే మనం ఆదిత్య గారిని ఇంకా ఎంకరేజ్ చేయాలి, ఏదో ఒకటి చేసి తనంతట తాను నడవాలని బలంగా కృషి చేసేలా మనం మాట్లాడాలి. ఇక తనకు మన ప్రోత్సాహం చాలా అవసరం ఉంటుంది. ఇక ఈ తైలం ఇలా దానికంటే ఇక మనుషులు పక్క నుండి ప్రోత్సహించడమే ఎక్కువ ఉండాలి. తనకు ఇలా అండగా ఉన్నట్టు ఈ పది రోజులు తన వెంటనే ఉండి తనకు కావలసినవన్నీ ఇస్తూ తన మనసుని దృఢంగా చేయాలి అని ఇక ఇలా అన్ని విషయాలు కూడా గురూజీ ఇక ఆనందికి, సునందకు, శశికాంత్కు చెప్తూ ఉంటాడు. వాళ్ళు కూడా గురూజీ చెప్పినట్టు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. సరే గురూజీ గారు, ఇక మా ఆదిత్యకు కాలు రావడం కోసం మేము ఏదైనా చేస్తాము, ఈ ఆయుర్వేద మూలికలు అంత బాగా పనిచేస్తాయా, ఇక మేము ఆయుర్వేదం గురించి ఇంత బాగా పనిచేస్తాయని అనుకోలేదు అని ఇక సునంద, శశికాంత్ కూడా ఈరోజు ఇక ఆనందిని, గురూజీని నమ్ముతారు ఖచ్చితంగా. ఇక ఈ గురూజీ మాటలు చూస్తే ఇక ఆదిత్య గారికి కాళ్ళొచ్చేలా ఉన్నాయి అని ఇక ఆనంది కూడా చాలా సంతోషంగా ఇక ఆ గురూజీ చెప్పినట్టే చేస్తూ ఆ తైలాన్ని రోజుకు ఇలా పదిసార్లు ఇలా పట్టిస్తూ ఇక మూడు రోజులకు ఒకసారి ఆ తైలాన్ని వేరే తైలం మారుస్తూ ఇక ఇలా మూడు రోజులకు ఒకసారి మూడు సార్లు తొమ్మిది రోజులలో ఇక గురూజీ ఇచ్చిన ట్రీట్మెంట్ పూర్తవుతుంది. అప్పుడే ఇక ఆదిత్య గారిని నడిపించడానికి ప్రయత్నించాలి అని ఇక ఇలా గురూజీ అనడంతో ఇక ఇలా ఆనంది అయితే ఆదిత్యను లేపడానికి, లే ఆదిత్య గారు మీరు నడవగలరు, ఇక మీకు గట్టి సంకల్పం ఉండాలి, మనసులో నడవాలి అనే పట్టుదల ఉండాలి, ఇక మీరు నా కోసం లేవాలి, మనిద్దరం కలకాలం సంతోషంగా కలిసి ఉండాలి అని ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది ఆదిత్యను. కానీ ఆదిత్య మనసులో అలేఖ్య ఉండడంతో ఇక నేను నా అలేఖ్యను చేరుకోవాలి, నా అలేఖ్యతో నేను కలకాలం జీవించాలి అని ఇక అదే తన మనసులో గట్టి సంకల్పంగా ఇలా అనుకొని ఇక నేను నడుస్తాను, నడవగలను ఆనంది, ఇక నేను నా అలేఖ్య కోసం నడుస్తాను అని ఇక గట్టిగా అనుకుంటూ ఇలా లేచి నిలబడుతూ ఉంటాడు. ఈ రోజైతే గురూజీ ఇచ్చిన ట్రీట్మెంట్ ద్వారా ఇక ఆదిత్య అయితే అప్పుడే ఇక జీవన అయితే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఇక ఈ గురూజీ అప్పుడే ఆదిత్య గారిని నడిచేలా చేస్తున్నాడు, మా పెద్దమ్మ నేను ఏం చేయలేకపోయాము, ఇక అప్పుడు ఆ తైలంలో ఇక విరుగుడు మందు కలిపి మేము ఆదిత్య గారికి కాలు రాకుండా చేశాము, కానీ ఈసారి మిస్ అయిపోయింది, ఈ కుట్టి అనుకున్నది సాధించింది, ఇక ఇప్పుడు ఇక కుట్టిని ఎవరు కూడా దాని అదృష్టాన్ని ఆపలేరు. ఇక సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీకి లీగల్ అడ్వైజర్, ఇక ఆదిత్యకు భార్యగా ఇక దానికి గొప్ప స్థానం ఉంటుంది.
సునంద
తన భర్త ఇలా ఎండి అయ్యాడంటే ఇంకా దానికి ఎక్కువ పవర్ ఉంటుంది. ఇక నేను చైతన్య ఇంట్లో కూర్చోవడం తప్ప ఇక మాకు ఏమీ లేదు అని ఇక చాలా కోపంతో ఉంటుంది జీవన అయితే ఈరోజు ఆదిత్య లేచి నిలబడినందుకు. అప్పుడే ఇక వెంటనే ఇక ఆనంది అయితే సంతోషంగా ఇక నన్ను పట్టుకోండి అని ఇక ఇలా తన చెయ్యిని ఇక ఆదిత్యకు ఇస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది చెయ్యి పట్టుకొని పద ఆనంది, నువ్వు నన్ను నడిపించిన దేవతవు అని ఇక ఇలా ఆనంది చెయ్యి వెనక నుండి ఇలా లాక్కుంటూ ముందుకు నడుస్తూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే.
పద
అప్పుడే ఇక ఆనంది అనుకు అనుకున్న విధంగానే ఆ ఇందుమతితో ఛాలెంజ్ చేసి ఇలా ఆదిత్యను నడిపించింది అని ఇక సునంద, శశికాంత్ అందరు కూడా ఇక ఆదిత్యను ఇలా నడిపించినందుకు ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య కూడా, ఏంటి ఆనంది, నేను నిజంగా నడుస్తానని నా కలలో కూడా అనుకోలేదు, నువ్వు ఇక ఇందుమతి మాటలు పెట్టుకొని దానికి సరైన విధంగా బుద్ధి చెప్పాలని నువ్వు గట్టి సంకల్పంతో నన్ను నడిపించావు ఆనంది అని ఇక ఈ రోజైతే ఇలా చాలా సంతోషంగా ఆదిత్య అయితే ఇక ఆనందిని హగ్ చేసుకొని కిస్ పెట్టేస్తాడు.
దృష్టిలో
ఇక అందరూ కూడా ఇలా ఆనంది ఆదిత్య కలిసిపోయారు. ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చాయి అని ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా జీవన తప్ప అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ విధంగా ఇక ఈ గురూజీ ద్వారా ఈ రోజైతే ఆనంది ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చేలా చేయబోతుంది. ఇక ఆదిత్యకు కాళ్ళు రాగానే వెంటనే ముందుగా ఇక ఇందుమతి దగ్గరికి ఆదిత్యను తీసుకెళ్ళి ఇక ఇందుమతితో ఇలా అంటూ ఉంటుంది, చూడు ఇందుమతి, నీకు ఇచ్చిన పదిహేను రోజులు గడువులో ఇంకా ఐదు రోజులు మిగిలే ఉన్నాయి. ఇక పది రోజుల్లోనే నా భర్తకు కాళ్ళొచ్చేలా చేశాను, చూడండి ఎలా నడుస్తున్నాడో నా భర్త అని ఇక ఇలా ఇందుమతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఆదిత్య నడవడం చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఈ కుట్టి అనుకున్నది సాధించేసింది, ఇక తనను రెచ్చగొట్టి మరీ తన జీవితాన్ని నేనే బాగుపరిచాను, అసలు నేను ఎందుకన్నానో ఏమో అని ఇక తన మీద తానే చాలా కోపంగా ఫీల్ అవుతూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక అప్పుడే ఇందుమతి అయితే ఏంటి నేను అన్నాను కాబట్టే చేసావు కదా, లేకుంటే నీ భర్తకు ఎప్పటికీ కాళ్ళొచ్చేవి కాదు, ఇక నేను అలా నిన్ను రెచ్చగొట్టడం బట్టే నువ్వు ఇలా ఈరోజు ఇలా సంతోషంగా ఉన్నావు, లేకుంటే నువ్వు నా వల్లనే ఇలా ఉన్నావు అని ఇక మళ్ళీ ఇక కుట్టిని అవమానించినట్టు మాట్లాడుతూ ఉంటుంది ఇందుమతి. అప్పుడే ఇక చాలా కోపంగా కుట్టి అయితే ఇందుమతి చెంప పగలగొడుతుంది. ఏంటి ఇకనైనా నువ్వు మారవా, ఎప్పుడు ఇతరులను అవమానించడం తప్ప నీకు మరొక పని లేదా, ఇక నీ గురించి నువ్వు ఆలోచించవా, పక్క వాళ్ళ గురించే ఎప్పుడు ఆలోచిస్తావా అని ఇక ఈ రోజైతే కోపంగా కుట్టి ఇందుమతి చెంప పగలగొట్టి ఇక నుండి నా అత్తారింట్లో ఎవరినైనా మా అత్తని కానీ నా భర్తను కానీ నన్ను కానీ ఎవరైనా ఏమైనా అంటే ఊరుకునేది లేదు, ఇక చెంపలు పగలగొట్టి వాళ్ళకు బుద్ధి చెప్తాను అని ఇక ఇలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఆనంది. ఆనంది అయితే ఈ రోజు ఇందుమతి దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక ఇందుమతి ఇందుమతి అయితే ఇక ఆనంది ఇచ్చిన షాక్ అయితే అలాగే షాక్ లో ఉండిపోతుంది. ఇక దీనికి ఇంకా నా గురించి మొత్తం తెలియదు, ఈ జీవన నేను ఆడుతున్న నాటకాల గురించి మొత్తం తెలిస్తే ఇది నన్ను చంపేస్తుంది, అసలు జీవన ఇదే అని ఇంట్లో అందరికీ చెప్పేస్తుంది. ఇదంతా నేను జీవన ఆస్తి కోసం ఆడుతున్న నాటకమని తెలిస్తే ఇక ఇది ఏం చేస్తుందో ఏమో అని ఇక ఆనందిని చూసి చాలా భయపడిపోతుంది ఇందుమతి అయితే ఈ రోజు. ఇక ఆనంది చేసిన పనికి జ్యోతమ్మ, సూర్యబాబు, హైమ, జడ్జి తాత ఇక అందరూ కూడా చాలా సంతోషంలో ఉంటారు. కుట్టి ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా సాధిస్తుంది, కానీ జీవన విషయంలోనే జీవనను మంచిగా మార్చడంలోనే చాలా టైం పడుతుంది. ఎందుకంటే జీవన చేసే పనులు అలాంటివి, అసలు ఆ జీవన మారుతుందో మారుతలేదో కూడా అర్థం కావట్లేదు అని ఇక జీవనపై చాలా కోపంగా ఉంటారు జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక ఆనంది అయితే ఏంటి ఇందుమతి నీతో కొంచెం నేను పర్సనల్గా మాట్లాడాలి అని ఇక బయటకు వచ్చి ఇందుమతితో ఇలా అంటూ ఉంటుంది. నీ గురించి జీవన గురించి నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకు అన్ని విషయాలు తెలుసు, నాకు పూజారి తాత మొత్తం చెప్పాడు. ఇక నిన్ను జీవనను క్షమిస్తున్నానంటే కేవలం మా జ్యోతమ్మ ఫ్యామిలీలో గొడవలు ఉండకూడదని, అంతేకాని ఇక నా కోపం వచ్చిందాకా చూస్తే మాత్రం జీవనను నిన్ను ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటే ఇస్తాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది ఇందుమతి అయితే, ఏంటి ఆనంది దేని గురించి మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లే, నా గురించి జీవన గురించి నీకేం తెలుసు అని ఇక అంటూ ఉండగా అసలు జీవన నేనే అని నాకు తెలుసు, జ్యోతమ్మ కన్న కూతురు జీవన కాదు నేనే అని నాకు తెలుసమ్మా, అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను అని ఇక అది అంటూ ఉంటుంది ఆనంది అయితే. అది విన్న ఇక ఇందుమతి అయితే ఏంటి దీనికి నిజం తెలుసా, ఇక జ్యోతమ్మ కన్న కూతురు ఇదే అన్న విషయం దీనికి తెలుసా, తెలియనట్టు నటిస్తుంది, ఇక నా పని అయిపోయినట్టే, దీనికి అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇక పూజారి తాత ఇలా జాతకంలో దోషముందని అబద్ధమాడాడు.
అని అన్ని విషయాలు దీనికి చెప్పాడా? అయినా కూడా మమ్మల్ని క్షమించిందంటే కుట్టి చాలా మంచిది. ఇక మమ్మల్ని క్షమించి వదిలేసిందంటే, లేకుంటే ఇక వేరే వాళ్ళైతే ఇప్పటి వరకు మమ్మల్ని చంపి ఇలా చేసేవారు అని ఇక ఇలా కుట్టి చేసిన పనికి ఈ రోజైతే ఇక ఇలా ఇందుమతికి చెమటలు పడుతూ ఉంటాయి. ఇక అదే విషయం కాదు, నా భర్తకు కాళ్ళు రాకుండా చెయ్యాలని నువ్వు జీవన చేసిన కుట్రలు కూడా నాకు తెలుసు. మొదటిసారి మేము ప్రయత్నించినప్పుడు మీరు కూడా ఆ గురూజీ దగ్గరికి వచ్చారు. ఆ తైలంలో ఏమో కలిపారని నాకు ఆ గురూజీ తాత అప్పుడే చెప్పారు. కానీ మిమ్మల్ని వదిలేశాను. ఎందుకో తెలుసా? ఇక జరిగిందేదో జరిగిపోయింది. మళ్ళీ ఈ విషయం బయట పెడితే ఇక మా పుట్టింటి పరువు పోతుందని, మా అత్తయ్య ముందు పరువు పోతుందని నేను వదిలేశాను. అందుకే ఈసారి గురూజీ తాతను మా ఇంటికి రమ్మని చెప్పి మీకు ఎలా మీకు ఎలాంటి ప్లాన్ వేసుకోకుండా ఇక మీకు మీ చేతులకు ఎలాంటి పని లేకుండా చేశాను. నేను చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చెయ్యమని చెప్పి ఆదిత్య పక్కనే ఉంటూ ఆ తైలాన్ని చాలా జాగ్రత్తగా పట్టించాను. ఇక మీ ఇద్దరి కళ్ళు పడకుండా చూశాను. ఇక ముఖ్యంగా అందుకే ఈరోజు నా భర్త ఇలా లేచి నిలబడి నాతో సంతోషంగా తిరగగలుగుతున్నాడు. లేకుంటే ఇక మీ కళ్ళు పడుంటే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. ఇక నేను నా భర్త ఇప్పుడు సంతోషంగా ఉన్నాము. ఇక నా పుట్టింటి వాళ్ళకు కూడా నేనే ఇక వాళ్ళ కూతుర్నని నిజం కూడా త్వరగా చెప్పేస్తాను. చెప్పు జీవనకు, ఈ నిజం నాకు తెలుసు. మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఇక ఆ నిజం కూడా బయటపెట్టి మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేయిస్తానని ఇక నీకు ఇలా వార్నింగ్ ఇచ్చానని నీ కూతురు జీవనకు చెప్పు. నిన్ను పెద్దమ్మ అని ఎందుకు పిలుస్తుందో నాకు తెలియదనుకుంటున్నావా? నాకు అన్ని విషయాలు తెలుసు, కానీ ఓపికతో ఇక నేర్పుతో ఉన్నాను నేను. అందుకే నన్ను ఇలా అలుసుగా తీసుకొని మీరు ఇలా చేస్తున్నారు. కానీ నాకు కోపం వస్తే ఆ ఓపిక నశిస్తే ఎలా ఉంటుందో నా గురించి మీకు తెలియదు అని ఇక ఇలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కుట్టి అయితే ఈరోజు ఇందుమతికి. ఇక అప్పుడే ఇందుమతికైతే చెమటలు పడుతూ కుట్టిని చూస్తే గడగడ వణికిపోతూ ఉంటుంది. సరే కుట్టి, ఈ రోజు నుండి జీవన నేను నువ్వేది చెప్తే అది చేస్తాము సరేనా? కానీ ఈ నిజాలు మొత్తం జ్యోతి ముందు బయట పెట్టొద్దు. ఇక ఆ జడ్జి తాత మీ జడ్జి తాత నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు అని ఇక ఇలా బ్రతిమాలుతూ ఉంటుంది ఇందుమతి అయితే కుట్టిని. అప్పుడే ఇక సరే కుట్టి అయితే సరే ఇందమ్మా, ఈ రోజు నుండి జీవన నువ్వు నేను ఏది చెప్తే అది చెయ్యాలి. నాకు ఎదురు చెప్తే మీ నిజ స్వరూపాలన్నీ ఇంట్లో బయట పెడతాను. ఇక అప్పుడు మీరు ఏమైపోతారో మీకే తెలుసు అని ఇక ఇలా బెదిరిస్తూ ఇక ఆనంది అయితే ఇక ఇలా ఆదిత్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఇంతసేపు ఏం చెప్పావో ఆ ఇందుమతికి అని ఇక అంటూ ఉండగా, ఏం లేదా ఆదిత్య గారు, కొన్ని విషయాలు తనతో మాట్లాడాలని మాట్లాడాను. ఇక తనకు సరైన విధంగా బుద్ధి చెప్పాను. నీ నడకతో కొంతమంది నోర్లు మూతలు పడ్డాయి అని ఇక ఇలా కోపంగా ఇందుమతి వైపు చూసుకుంటూ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య కూడా నా భార్య ఏదైనా అనుకుంటే అది సాధిస్తుంది అని ఇక ఆనందిని చూసి చాలా గర్వపడుతూ ఆనందిని ఇక భార్యగా ఒప్పుకుంటూ అలక్యను పూర్తిగా మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే ఇక నుండి. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. అన్ని నిజాలు ఇక ఆనందికి తెలిసిపోయాయని తెలుసుకున్న జీవన ఇక ఇందుమతి ఇప్పుడు ఇక ఆనంది చెప్పినట్టు వినబోతున్నారా? ఇక ఏం జరుగుతుందనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.